వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ జిల్లా వి502 ఏ ఆధ్వర్యంలో లోక సంక్షేమం కోసం గురు పూర్ణిమ పర్వదిన సందర్భంగా ఆదివారం ముచ్చటగా మూడు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించి వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో అరుదైన స్థానం సంపాదించుకుంది. వసుదైక కుటుంబకం త్రివేణి సంగమం పేరిట లక్ష పసుపు కొమ్ముల పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వేదికపై ముగ్గురమ్మలను, వినాయకుడు, వెంకటేశ్వర స్వామితో పాటు ఉత్సవమూర్తులను ఆసీనులను చేసి వివిధ రకాల పుష్పాలతో విశేషంగా అలంకరించారు. జిల్లా గవర్నర్ రేష్మి ఓలేటి సారథ్యంలో మహిళలు ఆరాధనలు నిర్వహించారు. భక్తి పాటలతో అలరించారు. మరోవైపు ఇంటి పట్టున ఉండే మహిళలు తయారు చేసిన అలంకరణ, గృహ ఉపకరణ, పిండి వంటలు ప్రదర్శిస్తూ వైశ్య వ్యాపారి 2024 పేరిట దాదాపు 30 స్టాళ్లు ఏర్పాట్లు చేశారు. సందర్శకులతో స్టాల్స్ కళకళలాడాయి. చివరి కార్యక్రమంగా ఆదివారం సాయంత్రం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం సభ్యులలో భక్తిభావాన్ని పెంపొందించింది. ఈ కార్యక్రమం చెన్నై ఆళ్వార్పేటలోని ఎతిరాజ్ కళ్యాణ నిలయం వేదికగా జిల్లా governor Reshmi Oleti, cabinet secretary M Lavanya, cabinet కోశాధికారి అచ్చ ఆనంద్ల పర్యవేక్షణలో విజయవంతంగా ముగిశాయి. ఈ పూజలో 40కి పైగా వాసవి క్లబ్ల నిర్వాహకులు, సభ్యులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. పూజలో పాల్గొన్న 500 మంది ముత్తైదువులకు చీరలు, పసుపు కొమ్ములు, కుంకుమ, అమ్మవారి పటాలను ప్రసాదంగా వినియోగం చేశారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ రేష్మి ఓలేటి మాట్లాడుతూ వసుదైక కుటుంబకం త్రివేణి సంగమం పేరిట ఏర్పాటు చేసిన మూడు వైవిధ్య కార్యక్రమాలకు సభ్యుల నుంచి స్పందన లభించడం ఆనందంగా ఉందన్నారు. వాసవి క్లబ్ చెన్నపట్నం కార్యక్రమాల నిర్వహణలో సహకరించినందుకు ధన్యవాదాలు తెలిపారు.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ వి502లో వసుదైవ కుటుంబకం త్రివేణి సంగమం అని ఒకే రోజు యతిరాజ్ కళ్యాణ మంటపంలో లక్ష పశువు కొమ్మల పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం మరి వైశ్య వ్యాపార్ మూడుమే ఈ రోజు జరిపించుకుంటా ఉన్నామండి. ఇది మాత్రమే కాకుండా ఈ రోజు దీన్ని వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ కూడా మనం చేసిండాము. దీనికి మనకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క వాసవీయన్కి నిండా నిండా thanks. నాకు ఒక ప్రౌడ్ మూమెంట్. నేను గవర్నర్షిప్గా రష్మి ఓలేటిని గవర్నర్గా ఉండేటప్పుడు నాకు ఈ ఒక మంచి అవకాశం దొరికింది అంటే నిండా సంతోషం. నాకు బాగా సపోర్ట్గా ఉండే నా క్యాబినెట్ సెక్రటరీ లావణ్య గారు, మరి క్యాబినెట్ ట్రెజరర్ అచ్చానంద్ గారు, అలాగే నా రీజన్ చైర్పర్సన్స్ ప్రతి ఒక్కరికి, జోన్ చైర్పర్సన్స్, డిస్ట్రిక్ట్ చైర్పర్సన్స్, మరి ఈ ప్రాజెక్ట్ ఇంత సక్సెస్ఫుల్గా జరిగే project chairperson, co chairperson, past district governors, మా అందరికీ చాలా చాలా సంతోషం. మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఈ రోజు రాలేకపోయారు, కానీ ఎక్కడున్నా మా బ్లెస్సింగ్స్ మీ అందరి చెల్లెండ్లకి ఉంటుంది అని ఎంతో సంతోషంగా మాకంతా చెప్పారండి. Thank you so much for such a beautiful opportunity. లక్ష పశువు కొమ్మల పూజ అండి. 1 లక్ష పశువు కొమ్మలు పెట్టి ముత్తైదులు పూజ చేసుకునే ఒక పూజ. ఈ పూజ చేసుకున్న తర్వాత సౌభాగ్యం బాగుంటుందని, భర్తది ఆరోగ్యము చాలా బాగుంటుంది అనే దానికోసము ముఖ్యంగా చేసుకునేట్లా ఒక పూజ. మోర్ దెన్ 500 పీపుల్స్ కూర్చొని ఆడవాళ్ళు అందరమే ఈ పూజ చేసుకున్నాము. అలాగే సాయంత్రం సత్యనారాయణ స్వామి పూజ వచ్చి అందరూ దంపతులు కూర్చొని పూజ చేసుకుంటూ ఉన్నామండి. దీనికి వచ్చి కూర్చున్న ప్రతి ఒక్కరికిను చీర, ఒడిబియ్యం ఇచ్చాము. అలాగే మనకి ఇదంతా పద్ధతిగా సాంప్రదాయంగా జరిపించేదానికి వేద పండితులు భగవాన్ అయ్యవార్ గారు వచ్చి మనకంతమే చాలా చక్కగా చేపించారండి. ఇది ముఖ్యంగా పూజ వచ్చి లోక కళ్యాణార్థం అండి. దాంపత్య జీవితం బాగుండాలి ప్రతి ఒక్కరికి అనే దానికోసము చేసుకునే అట్లా పూజ. సో ప్రతి ఒక్కరు దంపతులు సుఖంగా సంతోషంగా వైభోగంగా ఉండాలి అనే దానికోసమేనండి.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ వి502A. సో మేమందరూ కలిసి ఒక పెద్ద త్రివేణి సంగమం చేశాము. సో చెప్పాలంటే మా ఒక నిండా రోజు కల చెప్పచ్చు. సో 1 లక్ష పసుపు కొమ్ముల పూజని ఇంతమంది ఒక 300 ప్లస్ ముత్తైదులతో చేసుకునేది అనేది సామాన్య విషయం కాదు. సో 1.5 to 2 మంత్స్గా మేమంతా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన ఒక విషయం. నిజంగానే ఈ నిమిషం చూసారంటే అందరికీ మా కంట్లో అంతా నీళ్ళు దాస్తుంది. సో ఇంత ప్రౌడ్గా ఎంత ప్రాబ్లమ్స్ మిడిల్ వస్తే కూడా అన్ని ముత్తైదులకి మాకు ఒళ్ళైనంత శారీస్ వడిబాలు కట్టి అన్ని సూపర్గా ఫినిష్ చేసేసాము. సో గ్రేట్లీ, సో మా ఒక governor, cabinet secretary, cabinet treasurer టీమ్తో ఈ ఒక ప్రౌడ్లీ మూమెంట్ జరిగిందనేది నిజంగానే ఎవరు అండ్ ఎవరు టైం మిస్ చేయనే, మర్చిపోనే వాళ్ళ కాదు. అండ్ అందరమే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నిండా బాగా చేస్తున్నారు అనేసి ప్రౌడ్గా చెప్తా ఉన్నారు. So very happy to hear the words. So thank you very much one and all for supporting us, for doing another next projects కూడా. ఇంకో మాకు ఒక 3-4 మంత్స్ టైం ఉంది. సో మన అమ్మవారి ఒక ఆశీర్వాదంతో నిజంగానే మేము ఇంకా మంచి ప్రాజెక్ట్స్ చేస్తాము. సో మాకు గవర్నర్షిప్ ఒక స్పెషల్ థాట్స్తో, మా క్యాబినెట్ ట్రెషరర్ ఒక ఇన్వాల్వ్మెంట్తో we will rock. And RCs కానీ, మా ఒక డిస్ట్రిక్ట్ చైర్పర్సన్స్, మా ఒక ఆఫీసర్స్, ఈ యొక్క ప్రాజెక్ట్ కో చైర్పర్సన్, చైర్పర్సన్స్, మన క్లబ్స్ అందరూ సూపర్గా సపోర్ట్ చేస్తున్నారు. సో రియల్లీ అందరూ వాళ్ళ ఇంటి ఫంక్షన్ మరి నిజంగానే ఒక పెళ్లి జరిగినట్టు ఒక మూమెంట్ చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ పని ఎత్తుకొని ఎంత ఇన్వాల్వ్మెంట్గా చేశారనేసి. సో అదే మరి ఈవినింగ్ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. సో దాన్ని కూడా మేము ఇదే మరి రాకింగ్గా ఫినిష్ చేస్తాము. Thank you very much.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.